వర్షాలు వరదలు సృష్టించిన బీభత్సం నుంచి జనాలు ఇంకా తేరుకోలేదు. తినేందుకు తిండి కాదు కదా, కనీసం తాగడానికి నీరు కూడా దొరక్క తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆపద సమయంలో సాయం కోసం ఎదురుచూస్తున్నారు. ఇలాంటి సమయంలో వరద బాధితుల కోసం సామాన్యుల నుంచి సినీ నటుల వరకు కదిలారు. తమను అభిమానించే ప్రజలకు సాయం అందించేందుకు ముందుకొస్తున్నారు.
నాలుగైదు రోజులుగా తెలుగు రాష్ట్రాలను వర్షాలు వరదలు వణికిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాలను వరుణదేవుడు కుమ్మేశాడు. గ్యాప్ లేకుండా వర్షం దంచి కొట్టడం, నదులు వాగులు పొంగి పొర్లడంతో వరదలు పోటెత్తాయి. దీంతో తెలుగు రాష్ట్రాలు అస్తవ్యస్తమయ్యాయి. జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. లక్షల మంది సర్వస్వం కోల్పోయారు. తినేందుకు ఆహారం లేక, తాగేందుకు మంచినీళ్లు కూడా దొరక్క ఆకలితో నకనకలాడిపోయారు. వరదల్లో చిక్కుకున్న వారికి అన్నపానీయాలు అందించే ప్రయత్నం జరుగుతోంది. డ్రోన్లు, హెలికాప్టర్ల సాయంతో ఆహారం అందిస్తున్నారు. వరదల్లో సర్వస్వం కోల్పోయిన బాధితులు ఆపద సమయంలో సాయం కోసం ఎదురు చూస్తున్నారు. రెండు రాష్ట్రాల్లో వరద పరిస్థితిని చూసి సెలబ్రిటీలు చలించిపోయారు. తమను అభిమానించే ప్రజలకు సాయం అందించేందుకు ముందుకొచ్చారు. హీరోలు బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్, సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్సేన్, నిర్మాతలు, దర్శకులు, నటీమణులు తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్కు విరాళాలు ప్రకటిస్తున్నారు. నటుడు, ఏపీ మంత్రి పవన్ కళ్యాణ్ కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఏపీ, తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్కు 50 లక్షల చొప్పున ఈ సాయం అందించారు. అలాగే హిందూపురం ఎమ్మెల్యే, నటుడు బాలకృష్ణ కూడా రెండు రాష్ట్రాలకు 50 లక్షల చొప్పున కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించారు. తన బాధ్యతగా బాధితుల సహాయార్థం విరాళం అందిస్తున్నట్లు తెలిపారు. హీరో జూనియర్ ఎన్టీఆర్ కూడా కోటి రూపాయల విరాళం అందించారు. రెండు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్కు 50 లక్షల చొప్పున ఆర్థిక సాయం అందజేశారు. హీరో మహేష్ బాబు ఇరు రాష్ట్రాలకు 50 లక్షల చొప్పున కోటి రూపాయల సాయం అందించారు. అంతేకాకుండా ప్రభుత్వాలు చేపడుతున్న సహాయక చర్యలకు సమిష్టిగా మద్దతిద్దామని పిలుపునిచ్చారు. ఈ ప్రయత్నానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని మహేష్ బాబు కోరారు. వరద బాధితులకు సాయం కోసం వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ ఏపీ సీఎం సహాయ నిధికి 25 లక్షల రూపాయల విరాళం అందించారు. హీరో సిద్ధు జొన్నలగడ్డ 15 లక్షల చొప్పున 30 లక్షలు, విశ్వక్సేన్ 5 లక్షల చొప్పున 10 లక్షల రూపాయలు, దర్శకుడు త్రివిక్రమ్, నిర్మాతలు రాధాకృష్ణ, నాగవంశీ 25 లక్షల చొప్పున రెండు రాష్ట్రాలకు 50 లక్షలు, దర్శకుడు వెంకీ అట్లూరి 5 లక్షల చొప్పున 10 లక్షల రూపాయలు విరాళమిచ్చారు. మరోవైపు టాలీవుడ్ బ్యూటీ అనన్య నాగళ్ల 5 లక్షల విరాళం ప్రకటించింది.
కొంచెం ముందుకు పోతే కారు చేయొచ్చు. ఆ పైన మనుషులు కూడా ఉన్నారు.
క్లిష్ట సమయంలో సాటి మనిషిని ఆదుకోవడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని తెలుగు రాష్ట్రాల సీఎంలు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. సురక్షిత ప్రాంతాల్లో ఉన్నవారు బాధిత కుటుంబాలకు సాయం చేయాలని కోరారు. ఇద్దరు సీఎంలు పిలుపునివ్వడంతో వరద బాధితులను ఆదుకునేందుకు సెలబ్రిటీలు ముందుకు రావడంతో పలువురు అభినందిస్తున్నారు.